కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల ముందు బీడీ కార్మికులకు, మహిళలకు అందరికీ కూడా 4016 రూపాయల జీవనభృతి ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చిండ్రు. 9 నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ దాన్ని అమలు చేయకపోవడం చాలా బాధాకరం. కాబట్టి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మేమేమంటున్నామంటే, మీరు 9 నెలలు గడుస్తున్నాయి, ఇప్పటికీ కూడా అమలు చేస్తలేరు, దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అసలు విషయం ఏంటంటే, గతంలో 92 తర్వాత మినీ సిగరెట్ల పోరాటాలు జరిగిన తర్వాత బీడీ కార్మికుల పరిస్థితి చాలా హీనాతి హీనంగా జరిగిపోతూ ఉన్నది దినదినానికి. ఎందుకు అంటే, నాడు కాంగ్రెస్ ప్రభుత్వము డేంజర్ సింబల్ను చర్చల ద్వారా తక్కా ఎక్క ప్రింటింగ్ చేపించేవాళ్ళు. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం 2014 తర్వాత ఆయన కోట్పా చట్టం అనేది తీసుకొచ్చిన తర్వాత బీడీ పరిశ్రమను సర్వనాశనం చేసే పద్ధతిలో తీసుకెళ్తున్నాడు. కాబట్టి ఈ కోట్పా చట్టాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని పూర్తిగా రద్దు చేయాలనే డిమాండు. అదే రకంగా ప్రస్తుతం బీడీ కార్మికులందరికీ కూడా 4016 రూపాయల జీవన భృతిని ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇవ్వాలనేది. ఇంకోటి ఆంక్షలకు సంబంధించి ఏంటంటే, ఆదిలాబాద్ వాళ్ళకేమో ఆంక్షలు ఉంటున్నాయి, నిజామాబాద్ జిల్లాకు ఆంక్షలు లేవు అనే పద్ధతులలో ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రకంగా వ్యవహరించింది. అట్లా దుందుడుకు విధానాలు ఈ జిల్లాకు ఆ జిల్లాకు వ్యతిరేకంగా వ్యవహరించే పద్ధతులు సరిగావు. తెలంగాణ ప్రాంతం అంతటా కూడా ఒకే రకమైనటువంటి చట్టాన్ని, ఒకే రకమైనటువంటి పాలన అనేది జరగాలని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ IFTU తరఫున డిమాండ్ చేస్తున్నాం. 4016 రూపాయల జీవన భృతిని వెంటనే అమలు చేయాలని, లేకపోతే భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు స్పీడ్గా చేయాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూర్ ఆర్డీఓ ముందు 6 గ్యారెంట్లపై ధర్నా కార్యక్రమం చేపట్టుతున్నారు. దానికి ఐఎఫ్టియు శ్రామిక స్పందన స్టేట్ వైజ్గా మేము ఆహ్వానించారు. ఎందుకంటే ఇవాళ ఎన్నికల్లో మేనిఫెస్టో ప్రకారము 6 గ్యారెంటీ అమలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఆ 6 గ్యారంటీ పథకాలు మరి ఎవరికి కూడా అందుతలేవు. ఇవాళ గృహలక్ష్మి కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బంధువు కానీ, మరి ఇలాంటి మరి రుణమాఫీ కానీ మరి ఎవరికి కూడా అంతలేవు. ఎందుకంటే మొత్తం ప్రజలకి అంతలేవు. అవి ప్రజలకు చేరవేసేలాగా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ రేషన్ కార్డులు కానీ, మరి ఇండ్లు లేని పేదలకు ఇండ్ల స్థలాలు ఇచ్చి 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని చెప్పేసి, అట్లాగే మరి ఇవాళ ఈ ప్రభుత్వము 8 నెలలు కావస్తున్నా మరి రుణమాఫీ అని చెప్పేసి 2 లక్షల రూపాయలు రుణమాఫీ అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పింది. ఆ 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా ఇవాళ రైతులకు అందట్లేదు. ఎందుకంటే సామాజిక వర్గ అట్టడి వర్గాల రైతులకు ఇవి అంతలేవు. ఇది ప్రభుత్వాలు ఏది చేసినా కానీ మొత్తానికి అందరి ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు అందేటట్టు చేరవేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ ఉద్యమం ఇంతటితో ఆగది. ఈ 6 గ్యారంటీ పథకాలు అమలయ్యేదాకా మేము ఖచ్చితంగా ఉద్యమం చేస్తాము, ఖచ్చితంగా మేము ముందుంటామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
కొంతమందికే జీవనభృతి శాంక్షన్ చేసింది 2000 రూపాయలు. ఆ 2000 రూపాయలు సరిపోతలేవు. 2000 నుంచి 4000 రూపాయలు పెంచి ఇస్తామన్న ఈ ప్రభుత్వం మరియు ఇప్పటి వరకు కాలయాపన చేస్తున్నది. మరియు ఇళ్ల స్థలాలు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొంతమందికే వచ్చినాయి, చాలా మందికి రావట్లేదు. నేను అందరికీ ఇస్తాను, జాగా ఉన్న వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పిన ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి, కాలయాపన చేయకుండా అమలు చేయాలి మేము హెచ్చరిస్తున్నాం.
స్థానాధ్యక్షులు ఈ కార్యక్రమానికి మద్దతుగా వచ్చారు. వారిని మాట్లాడ
అయితే.